ఈరోజు లిటిల్ హట్స్ గెలుపు సెలబ్రేట్ చేయడానికి వచ్చాము దిస్ లిటిల్ టీమ్ దిస్ బంచ్ ఆఫ్ బాయ్స్ ఆ ఫ్యూ గర్ల్స్ నాకు ఈ టీం అంటే ఎందుకో చాలా ఇష్టం వాళ్ళని ఎవరిని మొన్న కలిసిన కానీ ముందు నుంచి సడన్గా నేను ఈ సినిమా గురించి నాకు తెలిసిన ప్రతి విషయం మా తమ్ముడు ఆనంద్ వల్ల ఆనంద్ ఆదిత్య హాసన్ సినిమా చేస్తున్నారు నాకు మౌలి అనే వ్యక్తున్నాడని ఆనంద్ ద్వారా తెలుసు నాకు టీజర్లు పంపించేటోడు ఈ సినిమా చూడంగానే వీళ్ళని చూడంగానే నాకు ఎందుకో ఒక రకమైన అటాచ్మెంట్ ఈవెన్ దో ఎవరితో మాట్లాడకున్నా కలవకుండా ఒక అటాచ్మెంట్ పెరిగింది వీళ్ళ సినిమా నడవాలరా ఈ సినిమా మంచిగా ఉండాలరా ఈ సినిమా సక్సెస్ అవ్వాలరా అని మా టీంని ఒక ట్వీట్ ఏదో ఏమన్నా వాళ్ళు ఏదో వేసిన ఆ తర్వాత సినిమా సక్సెస్ అయ్యి వీళ్ళందరు వీళ్ళందరూ మొహాలలో ఆ సంతోషం చూస్తున్నప్పుడు నాకు ఐ రిమెంబర్ లుకింగ్ అట్ ద ఫోన్ అండ్ ఐఎమ్ స్మైలింగ్ ఫీలింగ్ హ్యాపీ దట్ దీస్ బంచ్ ఆఫ్ బాయ్స్ మేడ్ ఇట్ ఎందుకో ఇంకా సినిమా చూడలేదు కానీ వీళ్ళందరినీ కలవాలనిపించింది ఇంటికి పిలిచాను కలిశాను ఎందుకు ఇష్టం అంటే నేను కూడా ఆలోచిస్తున్నా ఎందుకురా నీకు మౌలి రమ్మన్నాడు అన్న నీకు కుదిరితే ఒక్కటే అన్న సక్సెస్ మీట్కి వస్తావా అంటే నో చెప్పలేకపోయినా రావాలనిపించింది ఈ ఇన్ని ప ఇన్ని పనులు పెట్టుకోండి నీకు ఎందుకురా అని మా ఇంట్లో అందరూ అడుగుతుంటే ఏమో అంటే ఒక బంచ్ ఆఫ్ ఒక బంచ్ ఆఫ్ అవుట్సైడర్స్ వీళ్ళంతా ఏ సపోర్ట్ లేకుండా వాళ్ళు నమ్మిన సినిమా వాళ్ళందరూ కలిసి ఒకే రూమ్లో ఉంటూ కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి చేసి వీళ్ళు సక్సెస్ అవ్వడం ఇంపార్టెంట్ ఇట్లాంటి వాళ్ళు వీళ్ళ సక్సెస్ ఒక అవుట్సైడర్ బంచ్ ఆఫ్ గ్రూప్ ఆఫ్ సైడర్ సక్సెస్ వెరీ ఇంపార్టెంట్ ఐ ఫీల్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఐ ఫీల్ వా వీ నీడ్ టు డూ వాట్ ఎవర్